దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్క Dharmapuri క్షేత్రంలో మాత్రమే Yamadharmaraju కు ఆలయం ఉంది. పాపాన్ని శిక్షించే యముడు భక్తి కోసం యాత్ర చేసిన ప్రదేశం ఈ Dharmapuri క్షేత్రం. Dharmapuri ఊరి పేరులోనే ధర్మం, భక్తి, భయం కలగలిపిన ఒక అద్భుత చరిత్ర దాగి ఉంది. ఈ క్షేత్రం పేరు వినగానే రెండు విశిష్టతలు వెంటనే గుర్తుకొస్తాయి. దక్షిణాభిముఖంగా ప్రవహించే పవిత్ర గోదావరి నది మరియు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఇది సాధారణ క్షేత్రం కాదు. ఇక్కడే మనుషుల ప్రాణాలను తీసే Yamadharmaraju కు కూడా ఆలయం ఉంది.